ఏంటి idli జామునా? idli జామున్ ఎలా అండి అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే మనం idli పిండి తీసుకోవాలి. కొద్దిగా ఉందనుకోండి ఇలా తీసేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ మైదా పిండి, టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసేయాలి. ఇందులోనే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. కావాలి అంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేసేయాలి. ఇలా వేసుకున్నాక బాగా మిక్స్ చేసేసేయాలి. ఇందులోనే ఇంకా లూజ్గా ఉందనుకోండి మరి కొంచెం పిండి వేసుకోవచ్చు. అదే థిక్గా ఉంటే మరి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ ప్యాటర్న్ని పక్కన ఉంచేసేయాలి. ఇంకా స్టవ్ పైన ఒక కప్పు పంచదార అండ్ ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఒక బాండల్లో దీన్ని పాకం పట్టుకోవాలి. మనం gulab jamun పాకం ఎలా పట్టుకుంటామో అలానే ఇలా షుగర్ పాకం తీసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసి ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ బాగా మరిగాక మనం చిన్న చిన్న బాల్స్గా వేసుకోవాలి. పెద్దగా కూడా వేసుకోకూడదు, చిన్న చిన్నగా వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. అండ్ మనం షుగర్ పొడి అదే పాకం పట్టాం కదా, ఆ పాకంలో ఇలాచీ పొడి అనేది స్కిప్ అయిపోయింది. ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. అన్ని గులాబ్ జామున్స్ కూడా ఇలా వేసుకోవాలి. ఇలా idli పిండితో చేసుకుంటే గులాబ్ జాములు ఎక్సలెంట్గా వస్తాయి. చూడండి మనం వేసుకున్న వెంటనే కదపకూడదు, వాటికవే అలా ఉడుకుతూ కూడా మనకి పైకి అనేది తేలిపోతాయి. అలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక తీసేసుకొని మన పంచదార పాకంలో వేసేసుకోవడమే. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకుని పంచదార పాకంలో వేసుకున్నాక ఒక పావు గంట సేపు ఇలానే ఉంచేసేయాలి. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మన idli gulab jamun ready. And చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్గా అయిపోతాయి. ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please friends, subscribe.